3 రోజుల పాటు ఉచిత సంతానోత్పత్తి శిబిరం నిర్వహించిన ఓఎస్ఎస్ హాస్పిటల్ ప్రజల స్పందన చాలా బాగుంది. కర్నూలు నగరంలోని గాయత్రి ఎస్టేట్ నందు విశ్వభారతి హాస్పిటల్ ఎదురుగా మహానంది నిలయం భవనంలో 3 రోజుల పాటు ఓఎస్ఎస్ సంతానోత్పత్తి శిబిరం నిర్వహించడం జరిగిందని, ప్రజల స్పందన చాలా బాగుందని, పిల్లలు కావాలన్న వారి కలకు సహకారం ఓయాసిస్ హాస్పిటల్ వారు చక్కటి అనుభవజ్ఞులైన వైద్యులతో సక్సెస్ రేటు అధికంగా ఉందని Oasis fertility centre manager doctor Pavitra Kumari తెలిపారు. ఈ సందర్భంగా Oasis fertility centre manager doctor Pavitra Kumari మాట్లాడుతూ, సక్సెస్ రేట్ అధికంగా ఉంటుందని, సంతాన సాఫల్య చికిత్సలలో విశ్వసనీయమైన వైద్య నిపుణులు డాక్టర్ విజయలక్ష్మి, డాక్టర్ విజయభారతిలో చక్కటి వైద్యం అందించడంతో తల్లిదండ్రులు కావాలన్న కలకు సహకారం అందిస్తున్నారని మేనేజర్ మరియు డాక్టర్ పవిత్ర తెలిపారు.
నమస్తే, నేను డాక్టర్ పవిత్ర, కర్నూలు ఓఎస్ఎస్ ఫర్టిలిటీ యొక్క సెంటర్ మేనేజర్ని మాట్లాడుతున్నాను. మన సెంటర్లో మేము ఇన్ హౌస్ క్యాంపింగ్ రన్ చేస్తున్నామండి. అది 24, 25, 26 తారీఖుల అక్టోబర్లో ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అందులో మేము కొన్ని ఆఫర్స్ కూడా రిలీజ్ చేస్తున్నాము. ఎవరైతే పిల్లలు కావాలని కోరుకుంటున్నారో ఆ జంటల కోసం ఐవీఎఫ్ ఒకవేళ ట్రీట్మెంట్ చేసుకున్నట్లయితే వాటిల్లో 25,000 స్పాట్ బుకింగ్ మీద డిస్కౌంట్ చేయడం జరుగుతుంది. ఐయుఐ ట్రీట్మెంట్ పైన అయితే 5,000కే చేయడం జరుగుతుంది. బహుశా మనకు ఆ పేమెంట్స్ అనేవి బయట ఎన్నో ఎక్కువ జరుగుతుండొచ్చు, కానీ ఇది పేషెంట్లకి యూజ్ అవుతుంది. వాళ్ళ పేరెంట్ అవ్వాలి, పిల్లలు కావాలి అనే పేషెంట్స్ కోసం మేము హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో పెట్టున్నది. పైగా 10,000 డిస్కౌంట్ ఇన్వెస్టిగేషన్స్ మీద కూడా పెట్టడం జరుగుతుంది. మన నిపుణులు ఎవరైతే డాక్టర్ విజయలక్ష్మి మేడం కానీ, మన డాక్టర్ దివ్యభారతి మేడం కానీ ట్రీట్మెంట్ విషయంలోనూ, సక్సెస్ రేట్స్ విషయంలోనూ చాలా చక్కగా చూడడం జరుగుతుంది. మన కర్నూలు ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో మనం minimum more than 70% success rate చూడగలరు. మన జరిగిన జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విచారించినట్లయితే ఎప్పటికీ కూడా పేషెంట్స్ మీకు ఏమైతే చెప్పగలరో అనేది మేము ధైర్యంగా మీకు ఈ విషయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మంచిదని కోరుకుంటున్నాను.